నమస్తే, welcome to our channel. నేను మీ నరేష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైనా హాట్ టాపిక్ ఉందంటే అది నారా లోకేష్ ట్వీట్. మొన్న ప్రశాంత్ కిషోర్ చంద్రబాబుని కలవడం, ఆ తర్వాత లోకేష్తో బయటికి రావడం, నిన్న షర్మిల లోకేష్కి క్రిస్మస్ గిఫ్ట్ని పంపించడం, ఇంకా గిఫ్ట్లో రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మీకు అత్యంత అద్భుతంగా ఉండాలని, మీకు మేలు జరగాలని, మేలు కలగాలని ఆ జీసస్ క్రైస్తును నేను ప్రా నేను ప్రార్థిస్తున్నానని చెప్పేసి షర్మిల ఒక గిఫ్ట్ని పంపించడం జరిగింది. ఇక క్రిస్మస్ గిఫ్ట్కి సంబంధించి నారా లోకేష్ ట్వీట్ చేయడం జరిగింది. షర్మిల గిఫ్ట్ ఆయన ఏం ట్వీట్ చెప్పాడంటే, డియర్ ys sharmila గారు, please accept my heartfelt thanks for the wonderful Christmas gifts. Nara family wishes you and your family merry Christmas and a happy new year అని చెప్పేసి. దీనికి సంబంధించి ఈ వార్త సోషల్ మీడియాలోనే కాదు, డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వైరల్గా మారింది. షర్మిల ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి స్వయానా చెల్లెలు ఇలా అపోజిషన్ పార్టీకి నారా లోకేష్కి సంబంధించి ఇలా క్రిస్మస్ గిఫ్ట్ పంపించడం, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో మీకు మేలు కలగాలని చెప్పి ఈ విధంగా లోకేష్కి గిఫ్ట్ పంపించడం ఏది ఏ విధంగా చూడాలి? మొన్నేమో ప్రశాంత్ కిషోర్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కీలక పాత్ర వహించిన ప్రశాంత్ కిషోర్ నేరుగా వెళ్ళి నారా చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని కలవడం, ఆ తర్వాత నెక్స్ట్ డేనే ys sharmila మీకు మేలు కలగాలి అని చెప్పి అపోజిషన్ పార్టీకి ఈ విధంగా విషెస్ పంపించడం ఏ విధంగా చూడాలి? రాబోయేది మళ్ళీ తెలుగుదేశం పార్టీయే ప్రభుత్వమేనా అనే విధంగా ఊహాగానాలు ఈ వార్తల్లోకి చాలా వేగంగా విస్తరిస్తున్నాయి. దీనికి సంబంధించి షర్మిల కూడా టీడీపీకే సపోర్ట్ చేస్తుందా, చేయబోతుందా, ఇటు అన్నకు హాని చేయబోతుందా అని విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితే నూతన ఉత్సాహం, ఉత్తేజం కలుగుతుంది. ఎప్పుడైతే ప్రశాంత్ కిషోర్ నారా చంద్రబాబు నాయుడిని కలిసి నారా లోకేష్తో బయటికి వస్తున్న విజువల్స్ వీడియోలు చూసి అక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారు. ఇక వచ్చేది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి అనుకుంటున్నారు. అదేవిధంగా ఇటు షర్మిల కూడా ఇటు నారా లోకేష్కి విషెస్ పంపడం, వైఎస్ఆర్ ఫ్యామిలీ నుంచి నేను విష్ చేస్తున్నానని చెప్పేసి ఆమె పంపించిన గ్రీటింగ్స్ని లోకేష్ ట్విట్టర్ ద్వారా పంచుకొని నా హార్ట్ ఫెల్ట్ thanks accept చేయండి అని చెప్పేసి షర్మిలకు నారా లోకేష్ ట్వీట్ చేయడం ఇదొక చర్చనీయాంశంగా మారింది. రాజకీయ చాలామంది రాజకీయాల్లో ఉన్న వాళ్ళు కాకుండా రాజకీయ విశ్లేషకులు కూడా రాబోయేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే, ఇప్పటి నుంచే ఆ విధంగా గాలులు వీస్తున్నాయని చెప్పేసి